హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ మంచి యమ్మీ యమ్మీ స్నాక్స్ అండి. చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని పిల్లలకి అప్పటికప్పుడు వేడివేడిగా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. అందుకోసం ముందుగా ఇక్కడ ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. చూడండి, ఇలా నేను పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలిపి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, చూపిస్తున్నట్టుగా వీడియో క్లిప్లో ఇలా కలపండి. ఆనియన్స్లో సాల్ట్ వేసి కలిపితే దాంట్లో నుండి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతాయి. ఈ వాటర్తోనే మనం పిండి కలుపుకోవాలండి. ఎక్స్ట్రా పిండి వేయాల్సి, ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం వేయొద్దు. చూడండి, ఇలా వాటర్ అనేది వచ్చేస్తున్నాయి కదా. చూడండి, ఇలా ఇక్కడ వాటర్ కంటెంట్లో తర్వాత కరివేపాకు, ఇందులో మైదా పిండి వేసుకోవాలండి. చూడండి, ఇలా మైదా పిండి, రుచి సరిపడా కారం, జీలకర్ర వేసుకొని కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందుకని వేయలేదండి. చూడండి, ఏ విధమైన వాటర్ వేయకుండా ఈ ఆనియన్స్లో వచ్చిన వాటర్ అంటే నీళ్ళతోనే మనం ఇది పిండిని అనేది ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. చూడండి, బాగా అంటే మెత్తగా కలపద్దండి, కొంచెం పొడి పొడిగానే ఉండాలి పిండి. ఉంటే మంచిగా కరకరలాడుతూ వస్తాయండి. చాలా క్రిప్సీగా ఉంటాయి, వేడివేడిగా చాలా బాగుంటుందండి. మన చేతికి అంటుకోకుండా ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్నగా ఇలా మనం వడల్లాగా ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా చేతి పైన వడల్లాగా ఇలా ఒత్తుకోండి. అన్నీ వడల్లాగా ఇట్లా ఒత్తి పెట్టుకుంటే మీకు చేయడం కూడా ఈజీ అవుతుందండి డీప్ ఫ్రైకి. చూడండి, అన్నీ ఒకటే సైజులో ఇలా మంచిగా గట్టిగా ప్రెస్ చేసుకొని పెట్టుకోండి. ఆనియన్స్ కూడా బయటికి రాకుండా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. ఈలోపు మీరు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ అనేది కూడా వేడి అవుతుంది. ఆ లోపు ఇలా చేసి పెట్టుకోండి. చూడండి, నేను ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాను. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, నార్మల్ మనం కొంచెం ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా అన్నీ చేసి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, త్వరగా కలర్ వస్తాయి. కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే లోపల కూడా మంచిగా ఆనియన్స్ ఫ్రై కావాలి కదా. మనం ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా క్రిప్సీగా వచ్చేలాగా కాల్చుకోండి. వీటిని టమాటా కచ్చప్తో కానీ ఇంకా లేదా ఊరికే తిన్నా చాలా బాగుంటాయండి. ఎటువంటి కచ్చప్ లేకుండా కూడా తినొచ్చు. చిన్నపిల్లలకైతే స్వీట్ కచ్చప్ ఇచ్చినా కానీ చాలా హ్యాపీగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ స్నాక్స్ నచ్చిందా లేదా కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో. బాయ్ అండి.